నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కోరిక నెరవేరట్లేదు అని అంటే ఏంటి దానికి ఆ, దోహదపడుతుంది, ఏంటి దానికి అర్థం? అంటే కొంతమంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, రకరకాల పూజలు చేస్తున్నాము, రకరకాల మంత్రాలు పఠించేస్తున్నాము, మీరు చెప్పిన రెమెడీస్ చేసేస్తున్నాము, అయినా మా కోరిక తీరట్లేదు అంటే దానికి అర్థం ఏంటి?
భగవంతుడు, నేను ఇందాకే ఒకటి చదివాను, భగవంతుడుట నీకు ఏది నువ్వు అడిగిన వెంటనే నువ్వు ఇవ్వలేదు అంటే కనుక, ఫర్ సపోజ్ మనం ఒక పూజ చేసుకున్నాం పద్మిని, ఒక సంకల్పం చెప్పుకొని అది అవ్వలేదు అని అంటే కొంచెం వెయిట్ చేయండి, నువ్వు అడిగిన దానికంటే మంచిది, చాలా విలువైనది నీకు ఇస్తున్నాడు అని అర్థము అనేది చదివాను నేను. అది చదివినప్పుడు నాకు అనిపించింది, నేను కూడా ఒకటి అనుకున్నాను, అది అవ్వలేదు అనేది ఒక మనసులో ఎక్కడో ఒకటి ఉంటుంది ఎవరికైనా కూడా, అయ్యో ఇంకా అవ్వలేదు అనుకున్నప్పుడు అది చదివిన వెంటనే నాకు చాలా ప్రశాంతత వచ్చిందనమాట.
అవును.
అంటే చాలా సమస్యలు కొన్ని ఉంటాయి పద్మిని, నేను నా జీవితంలో కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా అవ్వలేదు ఏంట్రా బాబు, మనకి ఎక్కడ అసలు భగవంతుడు ఉన్నాడా మన ఎందు అని అనిపిస్తుంది. అని అనిపించినప్పుడు వెంటనే ఆ కష్టం తొలగినప్పుడు అయ్యో మనం అప్పుడు అలా అనుకున్నాం, స్వామి ఇందుకు హెల్ప్ చేశారనమాట, మనకి ఈ కష్టాన్ని తొలగించారనమాట, కర్మను అట్లా పరిపక్వం చేశారనమాట అనేది మనకి ఖచ్చితంగా అనిపిస్తుంది పద్మిని. స్ఫురణకు వస్తుంది మనకి. ఇంత దండం పెట్టుకుంటావు కదే, నీకు అట్లా యాక్సిడెంట్ అయింది, స్వామి ఏం చేస్తున్నారో ఏంటో అసలు అని మా ఇంట్లో వాళ్ళు అన్నప్పుడు స్వామి నాతోనే ఉన్నారు. ఎందుకు అనంటే నేను ఇలా వెళ్తున్నాను, వెళ్తున్నప్పుడు ఎందుకు నాకు సడన్గా సైడ్కి చూస్తుంటే కారు వస్తుంది అనమాట. అమ్మో ఈ కారు నన్ను కొట్టేస్తుంది అని అంత డ్రైవింగ్ చేస్తూ కూడా ఆ వెంటనే నాకు స్ఫురణకి రావడం, ఇట్లా నేను టర్న్ తిప్పడము, ఇంకొంచెం ముందుకెళ్తే తగలేదు కాదేమో, కానీ అంతకంటే వెళ్ళలేకపోయాను. అప్పుడు ఆ కారు వచ్చి మోకాలకి తగలడం అనమాట. ఒకవేళ నేను అలానే వెళ్తున్నాను అనుకో, పైకి ఎగిరి కింద పడాలి నేను.
అమ్మ బాబోయ్.
అంటే కాలికి తగులుతుంది అనుకున్నప్పుడు, అంతకుముందు అక్టోబర్ నాకు జరిగింది దీపావళి ఎల్లుండనంగా, అక్టోబర్లో నాకు అనిపించింది ఈసారి నేను చెప్పులు లేకుండా నడుస్తాను నవరాత్రి అంతా, నవరాత్రుల్లో నేను చెప్పులు వేసుకోను అని చెప్పి దసరా నవరాత్రుల్లో మొత్తం నేను చెప్పులు వేసుకోలేదు పద్మిని. అప్పుడు దాకా ఎప్పుడూ నాకు అలా అనిపించలేదు. ఆ గాజులు వేసుకోవడం, కొత్తగా గాజులు తొమ్మిది రకాలు వేసుకోవడమే అలవాటు, ఎప్పుడు నాకు చెప్పులు లేకుండా నడవాలని అనిపించలేదు. కానీ అప్పుడు అనిపించింది అనిపించింది చండీ హోమం చేసుకున్నాము ఇంట్లో, ఆ చాలా చేసాము, ఇన్ని చేసాము, ఇన్ని చేసాం కదా అయినా ఎందుకు అయింది అని అంటే, నేను నన్ను మళ్ళీ నేను మామూలుగా నడవడానికి నా రెండు కాళ్ళు నాకు ఉంచాడు భగవంతుడు, నాకేదో అయిపోకుండా నా పిల్లలకి నిజంగా కాపాడాడు.
చేశారా అవన్నీ? అంతే, ప్రాణానికి ఏ ఇబ్బంది లేకుండా కదా కాపాడాడు. అలా ఆలోచించాలి పాజిటివ్ గా.
మళ్ళీ రెండు కాళ్ళు ఏ ఇది లేకుండా నేను నడవగలుగుతున్నాను అని అంటే కేవలం భగవంతుడు నాకు ఆ రోజు ఆ స్ఫురణకి కలిగించాడు. ఎప్పుడు ఏం చేయాలి ఆ రోజు ఖచ్చితంగా అయ్యేది కాదేమో, ఇంకా గూడా ఒకటి వచ్చింది స్ఫురణకు గానీ, నేను హడావిడిలో క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఆఫీస్‌కి వెళ్ళిపోవాలి అన్న హడావిడిలో ముందుకొచ్చేసాను.
ఖచ్చితంగా. హ్మ్.
ప్లేట్‌లో బాబా గారిని తీసుకొనొచ్చి ఆ ప్లేట్‌లో పెట్టి పూజ చేయాలని గూడా అనిపించింది. లక్ష్మీదేవి పూజ గదా! బాబాగారు అక్కడే ఉన్నారులే అని అనుకున్నాను. అది కనుక తీసుకొచ్చి ఆ ప్లేట్‌లోనే కూర్చోబెడితే ఇంకా మరి ఈ ప్లేట్ ఉండేది కాదేమో అప్పుడు.
హ్మ్. <laughs> అరెరెరెరే!
కాలికి.
లైఫ్ లాంగ్ ప్లేట్ వచ్చిందే.
అది. భగవంతుడు మనకి చెప్తాడు పద్మిని, చెప్పకుండా ఉండడు.
పోన్లే.
హింట్ ఇస్తాడు. మనస్సాక్షి చెప్తూ ఉంటుంది. ఇది కాదు, నువ్వు ఇది చెయ్యి, ఇలా కాదు, ఇలా ఉండని చెప్తూ ఉంటుంది. కానీ మనం దాన్ని గొంతు నొక్కేసి ఓవర్‌లుక్ చేసుకుంటూ వెళ్తాం. ఒక్కొక్కసారి పనులు అవ్వట్లేదు అనుకుంటే అది మీ మంచికే అనుకోండి. తప్పకుండా చాలా సందర్భాల్లో నాకు నేను లేదు లేదు స్వామి ఇది ఎటువంటి పరిస్థితుల్లో అవ్వాల్సిందే అన్నప్పుడు ఏదో ఒక లాస్ కనపడడము. అరే అది లాస్ అయ్యానే దీనివల్లనా, సారీ స్వామి నువ్వు చెప్పింది నేను అర్థం చేసుకోలేకపోయాను, ఆ లాస్ ఎట్లాగో అట్లాగా తీర్చు అంటే మళ్ళీ ఒక పది నెలలు అయిన తర్వాత ఆ లాస్ పూడుకోవడము అలా కూడా జరిగాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా అన్నీ మీకే అవుతాయా అని కొంతమంది కింద రాస్తూ ఉంటారు. అన్నీ మీకే అవుతాయా అని అంటే చాలా కష్టం సుఖం రెండు తెలిసిన దాన్ని లైఫ్లో నాకు. నేను మీరు సుఖపడ్డారా అని అంటే లేదు అవును అని నేను అనలేను. మీరు బాగా కష్టపడ్డారా అంటే కూడా నేను అవును అని అనలేను పద్మిని.
హ్మ్.
ఎందుకంటే సుఖం ఎంత సమపాళ్లల్లో ఉందో కష్టం కూడా అంతే సమపాళ్లల్లో ఉంది నా లైఫ్లో. కాబట్టి అప్పటికప్పుడు ఏదైనా పనులు అవ్వాలంటే కూడా దండం పెట్టుకోవడము, వెంటనే భగవంతుడి గురించి అబ్బా ఇది కదా అని అనుకోవడము. మొన్న రీసెంట్గా కూడా మ్యాచ్ గెలవాలంటే Bappa magic begin now switch word use చేసాం.
<laughs> ఆ!
మా చిన్నమ్మాయి విపరీతంగా ఏడ్చేస్తోంది, అసలు అది ఏమైపోతుందా అని. Thirty two balls thirty six runs.
<chuckles>
మనకేమనిపిస్తుంది ఈ మేనిఫెస్టేషన్స్లో ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే స్వార్థం కోసం మనం యూజ్ చేసుకోకూడదు అని అనిపిస్తుంది మనకి.
హ్మ్.
అన్నప్పుడు పిల్ల చిన్నది కదా, నీలాగే చిన్నది స్వామి, ఏమాత్రం ఛాన్స్ ఉన్నా కూడా వాళ్ళు బాగా ఆడితే వాళ్ళు కష్టపడుతున్నారు అని కనుక నీకు అనిపిస్తే గెలిపించు స్వామి అని దండం పెట్టుకోవడం జరిగిందనమాట.
హ్మ్. <giggles>
వెంటనే మంచి ball Suryakumar Catch, అది జీవితంలో మర్చిపోలేము అనమాట.
హ్మ్. Catch. Next level catch. <chuckles> World కప్‌ని తీసుకొచ్చినటువంటి క్యాచ్.
ఇంకా అట్లా ఉంటుంది బప్పా మ్యాజిక్ అంటే, భగవంతుడు మ్యాజిక్ అంటే అట్లా ఉంటుంది.
యాహ్!
అందుకే నేను ఎప్పుడు కూడా divine magic begin now, Bappa magic begin now అని చదువుతూ ఉండమంటాను. మీకు ఏదన్నా పని ఆగిపోయింది, అది అవ్వట్లేదు, అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన పనులు కూడా ఉన్నాయి. మీకు తెలుసా, మా అమ్మగారు మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఒక పని ఉండింది, అవ్వలేదు అవ్వలేదు, మా నాన్నగారు వెళ్ళిపోయారు, మా అమ్మ ట్రై చేసింది, మా అమ్మకు కూడా కాలేదు, అయిపోయింది.
హ్మ్.
తర్వాత మా అమ్మ పోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మేము వదిలేసాం. తర్వాత మేము స్టార్ట్ చేసాం, కాలేదు అక్క ఇది ఏంటి అవుతుందా అవ్వదా అవుతుందా అవ్వదా అనుకున్నప్పుడు నాకు వినాయకుడు నాకు హెల్ప్ చేశాడు. ఒక రూ ఒక రూట్కి రావడానికి క్షిప్ క్షిప్ర గణపతి వ్రతం చాలా హెల్ప్ చేసింది.
హ్మ్.
అయ్యింది, అమ్మయ్య చేతిలోకి వచ్చింది, ఇంకా అయిపోతుందంటే కోవిడ్ స్టార్ట్ అయ్యింది.
అరెరెరే!
కోవిడ్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ అయ్యింది. ఇందాక నేను వారాహి అమ్మవారిది చెప్పాను చూసావా? అప్పుడయ్యింది.
ఉమ్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అవ్వని పని వారాహి అమ్మవారు చేసి పెట్టారు మనకి.
కష్టపడ్డారు. ఉమ్.
ఆవిడ అనుగ్రహంతో అయ్యింది.
ఉమ్.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఏ టైంలో ఏ జోన్‌లో మనకి ఆ పని అయిందనుకో, దానివల్ల మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే కూడా ఆ పని ఆపబడుతుంది భగవంతుడి దయ వల్ల.
ఉమ్. అలా ఆలోచించుకోగలగాలి మనం.
తప్పకుండా నా లైఫ్‌లో అది జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ పని అక్కడికి ఆగుతుంది.
ఉమ్.
ఆగిన తర్వాత ఏం ప్రాబ్లమ్ ఉంది అనేది కనుక మనకు మనం ముందుకొచ్చేసి అది సాల్వ్ అయిన తర్వాత పని అవుతుంది.
ఉమ్.
ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి.
రైట్.
భగవంతుడు మన కోసం ఏదో మంచిది ప్లాన్ చేస్తున్నాడు. ఆయన బోనస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు.
అనే
మీకు పని లేట్ అవుతే.
ఆ థాట్ ప్రాసెస్తో ఉండాలి. అంతేగాని వీళ్ళు ఇది చెప్పారు, వీళ్ళకి ఏమీ రాదు, వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఇట్లాంటివన్నీ వింటుంటే బాధ అనిపిస్తుంది కదా.
బాధ అనిపిస్తుంది. మీ స్విచ్ వర్డ్ వల్ల మాకు చాలా పని అయింది అన్నప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందో. చాలా చేశామండి, ఒక్కటి కూడా పని కాలేదు. మీరు చేస్తే ఇంకా ఉద్- ఉన్న ఉద్యోగం కూడా పోయిందని మొన్న నిన్ననే చదివాను. దీన్ని మనం అడ్రస్ చేయాలి పద్మిని అని నీకు పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను.
ఉద్యోగం కూడా పోయిందా?
ఆ, ఉద్యోగం పోయిందట మన స్విచ్ వర్డ్స్ చదివినప్పుడు. అంటే మరి ఆ ఉద్యోగంలో ఉంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చిందో ఆ స్విచ్ వర్డ్ ఆ ప్రాబ్లం లేకుండా చేసిందేమో అని నేను అనుకుంటాను. ఆహ్, అలా నేను అనుకుంటాను. లేదు అంటే గనక కింద ఇంకో అమ్మాయి రాసుకుంటూ వచ్చింది, నాకు చాలా పనులు అయ్యాయి, ఆ మేడం చెప్పినవన్నీ కూడా చదువుతున్నాను అని చెప్పినప్పుడు ఆహా ఓకే మనం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు, కింద ఆల్రెడీ ఆన్సర్ చెప్పారనుకున్నా. ఇంకో అమ్మాయి ఏం రాసిందో తెలుసా? మన స్విచ్ వర్డ్స్ చదవండి ఖచ్చితంగా పనులు అవుతాయి. నాకు కొన్ని అయ్యాయి, కొన్ని అవ్వలేదు. అప్పుడు నేను ఏమనుకున్నాను అంటే నా జీవితంలో ఏదైతే రావాలనుకుందో అది ఖచ్చితంగా వచ్చింది. రావద్దు, ఇది అది బెటర్ రాకుండా ఉండడం బెటర్ అనుకున్నప్పుడు అది రాకుండా ఉంది అని నేను అనుకుంటున్నాను అని చెప్పి రాసింది. అబ్బా.
మంచి.